హలో ఎవరివన్, ఈ హార్ట్ సిమ్టమ్స్కి వచ్చేసరికి ఈరోజు ఆయాసం అనేది దాని మీద డిస్కస్ చేద్దాం. ఈ ఆయాసం అంటే ఇంగ్లీష్లో మనం షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ కానీ లేకపోతే బ్రెత్లెస్నెస్ కానీ అంటారనమాట. సో యూజువల్గా పేషెంట్స్కి ఆయాసం అంటే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడడం అనమాట. అంటే కొంతమంది పేషెంట్స్ దాన్ని ఆయాసం అంటారు, కొంతమంది ఆవేశం అంటారు. ఆవేశం అంటే యూజువల్గా ఏంటంటే మనం మానసికంగా ఆందోళన చెంది దాన్ని ఎక్కువ టెన్షన్ పడితే దాన్ని ఆవేశం అంటారు. అది కాదు, ఆయాసం అంటే ఊపిరి తీసుకోవడానికి నార్మల్గా మనం ఏదైతే హ్యాపీగా ఊపిరి తీసుకోగలుగుతున్నామో అది కాకుండా మనం తీసుకుంటున్నప్పుడు ఇబ్బంది అవుతుంది, ఊపిరి తీసుకున్నప్పుడు ఆ ఊపిరి నాకు సరిపోవట్లేదు అని అనిపించేదాన్ని ఆయాసం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం స్పీడ్గా మెట్లు ఎక్కుతాం, లేదంటే పరిగెడతాం. స్పీడ్గా పరిగెట్టినప్పుడు మనకి ఏదైతే ఆ ఊపిరి అందనట్టు అనిపిస్తుందో ఆ ఫీలింగ్నే ఆయాసం అని అంటారనమాట. ఈ ఆయాసం అనే సిమ్టమ్ హార్ట్కి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అన్నమాట. సో యూజువల్గా మన హార్ట్ పంపింగ్ ఫంక్షన్లో ఏమన్నా తేడా ఉన్నా సరే, లేదా హార్ట్కి ఈ అటాక్ మాదిరి వచ్చినప్పుడైనా సరే, హార్ట్కి బ్లడ్ పంపింగ్ వేరే ఆర్గాన్స్కి అయినప్పుడు ఆక్సిజన్ మిగతా ఆర్గాన్స్కి అందకపోయినా సరే దానివల్ల ఈ ఆయాసం అనేది రావడం జరుగుతుంది. అలాగే హార్ట్తో పాటు మిగతా ఆర్గాన్స్ లైక్ నర్వస్ సిస్టమ్ కానీ లేకపోతే ఊపిరితిత్తులు కానీ ఇవన్నీ కూడా ఈ ఊపిరి తీసుకోవడం అనేది కంట్రోల్ చేస్తుంది. సో దేనివల్ల ఆయాసం వస్తుంది అనేది మీరు యొక్క చెప్పే సిమ్టమ్స్ని బట్టి దాని మిగతా ఫీచర్స్ ఏదంటే మనం కార్డియాక్ రిలేటెడ్ అయితే కనుక ఈ ఆయాసంతో పాటు ఒళ్ళంతా చెమటలు పట్టడం కానీ, లేకపోతే గుండె దడ రావడం కానీ, లేకపోతే గుండె దగ్గర నొప్పి రావడం కానీ, ఇట్లాంటి ఫీచర్స్ ఉంటే టువర్డ్స్ మోర్ కార్డియాక్ అని చెప్పి అర్థం అనమాట. అలాగే ఈ ఆయాసంతో పాటు పిల్లి కూతులు రావటం, అలాగే దగ్గు రావటం, జలుబు రావటం, ముక్కు బ్లాక్ అవటం, ఇట్లాంటివి మోర్ టువర్డ్స్ రెస్పిరేటరీ డిసీజ్ అనమాట. అలాగే ఈ ఆయాసం రకరకాల పొజిషన్స్లో కూడా రావచ్చు అనమాట. కొంతమందికి కూర్చున్నప్పుడు బాగానే ఉంటుంది, పడుకున్న వెంటనే ఆయాసం వచ్చేస్తుంది, దాన్నే ఆర్థోప్నియా అని అంటారు. అలాగే కొంతమందికి పడుకున్న తర్వాత ఒక 3-4 అవర్స్ తర్వాత మెల్లిగా ఆయాసం డెవలప్ అవడం, దాన్ని సడన్ గా లేచి కూర్చుంటారు అనమాట మిడ్ నైట్. యూజువల్గా దీన్ని పెరాక్సిస్మల్ నాక్టర్నల్ డిస్నియా అని అంటారు అనమాట మెడికల్ టర్మ్స్లో. సో ఈ పెరాక్సిస్మల్ నాక్టర్నల్ డిస్నియా కానీ లేకపోతే ఈ ఆర్థోప్నియా కానీ ఉంటే కనుక మోర్ టువర్డ్స్ కార్డియాక్ సిమ్టమ్స్ అనమాట. సో ఇట్లా డిఫరెంట్ పొజిషన్స్లో ఆయాసం రావటం, అలాగే ఒక సైడ్కి పడుకుంటే కొంతమందికి ఆయాసం రావచ్చు, అలాగే ఓన్లీ నుంచున్నప్పుడు ఆయాసం రావచ్చు, కొంతమందికి ఓన్లీ నడిచినప్పుడు ఆయాసం రావచ్చు. ఇవన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా మనం రెగ్యులర్గా డైలీ చేసే యాక్టివిటీస్ కాకుండా మనం భిన్నంగా చేస్తే కనుక లేదా ఎక్స్ట్రాగా చేస్తే కనుక ఆయాసం రావడం అనేది కామనే. అది కాకుండా మనం డైలీ చేసే యాక్టివిటీస్లో కూడా రోజు మీరు 4 ఫ్లోర్లు ఎక్కుతున్నారు అనుకోండి, ఈరోజు సడన్గా ఆయాసం మొదలైంది అనుకోండి, థర్డ్ ఫ్లోర్ నుంచో సెకండ్ ఫ్లోర్ నుంచో, that is a significant symptom. అట్లా కాకుండా కొంతమంది రోజు ఒక ఫ్లోర్ ఎక్కుతారనుకోండి, సెకండ్ ఫ్లోర్కి సిమ్టమ్ రావడం అనేది అది కామన్. దీన్ని బట్టి మనం రకరకాల డిసీజెస్ దేనివల్ల ఆయాసం వస్తుంది అనేది చూసుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. నేను doctor Vamsikrishnaraju Kosuru, consultant interventional cardiologist, Pulse Hospitals, Rajahmundry.